మన కోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం.
ముళ్ళకంపపై దొల్లడమే ఇక్కడ మొక్కుబడి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో మూడేళ్లకు ఒకసారి జరిగే వింతైన సాంప్రదాయక ఆచారం భారీగా హాజరైన భక్తజనం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం తిమ్మానాయుడుపేట గ్రామంలో ఓ సాంప్రదాయక ఆచారం ఆసక్తికరంగా ఉంటుంది. ఈ గ్రామంలో వెలిసి ఉన్న మహాలక్ష్మమ్మ దేవాలయంలో మూడేళ్లకు ఒకసారి తిరునాళ్లు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అన్ని దేవాలయాలలాగా ఇక్కడ కార్యక్రమాలన్నీ ఉన్న చివరి రోజు మాత్రం ఓ వింతైన ఆచారం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. 3 రోజుల పాటు ఉపవాసాలు ఉండి ఉపవాస దీక్ష విరమించే చివరి రోజు భక్తి పారవస్యంతో ముళ్లకంపపై దొల్లాడుతూ అమ్మవారికి మొక్కులు చెల్లించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తూ ఉంది. మూడేళ్లకు ఒకసారి జరిగే ఈ తిరునాళ్లు కొన్ని కారణాల వల్ల ఈసారి 7 సంవత్సరాల తర్వాత ఈ తిరునాళ్లు నిర్వహిస్తూ ఉండడంతో ఈ ప్రాంతం నుంచే కాకుండా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా ఇక్కడికి విచ్చేశారు. మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సుల కోసం భక్తులు బారులు తీరారు. భక్తిగా పూజించి మొక్కుకున్నారు. మూడో రోజు అమ్మవారికి పొంగళ్లు పెట్టేందుకు మహిళా భక్తులు భారీగా పాల్గొని దేవాలయం చుట్టూ ప్రదర్శనలు చేసి అనంతరం పొంగళ్లు ఏర్పాటు చేశారు. అనంతరం ఇక్కడ దేవాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన ముళ్ళకంపపై దొర్లేందుకు దీక్ష పూరిన వారు సిద్ధమయ్యారు. ఈ ఏడాది అత్యధిక శాతం 100 మంది ఉపవాసంతో ఈ దీక్ష చేపట్టి ముళ్ళకంపపై దొల్లడం జరిగింది. భక్తితో అమ్మవారిని పూజించి పవిత్ర స్నానం చేసి ముళ్ళకంపపై దొల్లాడుతూ ఉంటామని, ఇక్కడ అమ్మవారిని భక్తితో పూజించి మొక్కుకుంటే వారి దీవెనలు అందిస్తారని తెలిపారు. కంపపైన దొర్లాడే సమయంలో తమకు ఎటువంటి గాయాలు ఏర్పడవని, తమకు ముళ్లు గుచ్చుకునే స్పర్శ కూడా కలగదని వారు తెలిపారు. సహజంగా జాతర అంటే మాంసాహారం, జంతు బళ్ళు ఉంటాయి. కానీ మహాలక్ష్మి అమ్మవారి జాతరలో ప్రత్యేకించి మాంసాహారం లేకుండా శాకాహారంతో మాత్రమే తిరునాళ్లు మొత్తం పూర్తి కావడం విశేషం. ఇక్కడికి వచ్చిన అశేష భక్తులకు కావలసిన ఏర్పాట్లను నిర్వాహకులు సమకూర్చారు. కంప తిరునాళ్లు అనంతరం దీక్ష చేపట్టిన వారు దొల్లడిన కంపను భక్తులు తమ ఇళ్లకు తీసుకుని వెళ్లి దేవుని పటాల వద్ద ఉంచుకోవడం ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇక్కడ జాతర విశేషాలు నిర్వాహకులు మరియు భక్తులు వివరించారు.
ఎవరు కానీ అమ్మవారి ఆవరణంలోకి రాకూడదు. అమ్మవారి ఆవరణంలోకి చెప్పులు వేసుకొని ఎవరే కానీ రాకూడదు. అమ్మవారు దర్శనం చేసుకున్న వాళ్ళు వేరొకరికి
లోపల ఉండకూడదు. అందరూ కూడా అవుట్కట్స్లోనే ఉండాలి.
ఒక్క
పట్టుకో, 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 రికార్డ్ ఆన్ అవుతుంది, పట్టుకో. ఏమన్నా?
నమో మహాలక్ష్మి అమ్మవారు నమో నమః. నా పేరు వెంకటేశ్వర్లు. నాది ఈ ఊరు తిమ్మానాయుడుపేట గ్రామము. ఈ ఊర్లో శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారు వెలసి 500 సంవత్సరాలు కిందట వెలిసినాదని మా పెద్దలు చెప్పినారు. మేము మాకు తెలివి వచ్చినప్పటి నుంచి అమ్మవారి కంబ తిరునాళ్ళ జరుగుతుంది. 3 సంవత్సరాలకు ఒక్క తూరి మాత్రమే చేస్తారు. అమ్మవారి శక్తి, ఆమె అనుగ్రహము చాలా గొప్పది. ఒక్క తూరి అమ్మవారి గుడికి వచ్చి ఆమె కరుణా కటాక్షం తీసుకున్న వాళ్ళకే తెలుస్తుంది. ఆమె పవర్ ఎంతో, ఆమె శక్తి ఎంతో తెలుస్తుంది. ఈ అమ్మవారి చాలా శక్తివంతమైన శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారు. చాలా మేము కూడా ఇక్కడి నుంచి అనంతపురం వెళ్ళాము. ఇక్కడి నుంచి అనంతపురం వెళ్ళి ఆ అమ్మవారిని ప్రతి సంవత్సరం మేము ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కానీ వచ్చి అనంతపురం, హైదరాబాదు, ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ ఈ ఊరు నుంచి వెళ్ళిన వాళ్ళంతా వచ్చి ఈ 3 రోజుల కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరుస్తాము. ఈ గ్రామంలో చాలా వైభవంగా జరుగుతుంది.
నా పేరు జగదీష్, మా ఊరు పేరు తిమ్మనాయుడుపేట. అమ్మవారి పట్ల విశ్వాసంతో భక్తితో అగ్నిగుండ ప్రవేశము, కంప తిరునాల రెండు చేస్తాము. ఒక శనివారము అగ్నిగుండ ప్రవేశము, ఆదివారం కంప తిరునాల, కంపలో పొర్లుతాము. మా నమ్మకం అది. మేము పొర్లినప్పుడు మాకు కలిగే ఆనందం ఒక దూది మీద పొర్లిన ఫీలింగ్ ఉంటుంది తప్ప ఏ రోజు కుచ్చుకుంది ఇలా అని ఎప్పుడు మేము ఎప్పుడు అనుకున్నది లేదు. అమ్మవారి పట్ల ఎంత విశ్వాసం ఉంటే కంపలో మామూలుగా చూస్తేనే భయపడతాం. అటువంటి కంపలో పొర్లడానికి రెడీ ఉన్నాం మేము. అమ్మ మా పట్ల విశ్వాసం ఉంది, ఆమె పట్ల మాకు ప్రేమ, ఆమె నమ్మకంతో ఇప్పుడు మా ఊరు కానీ, మేము ఇప్పుడు హైదరాబాద్లో కానీ చాలా చోట్ల బెంగళూరు, విజయవాడ, అక్కడ దేశాల పట్ల ఉన్నాం. ఈ ఊరు చిన్నదే కానీ మా విస్తరణ చాలా పెద్దది. అందుకే ఏ కొదవలేదు మా అమ్మకి, ఎక్కడ వెనకాడకుండా అందరూ బాగా కష్టపడి చిన్న పెద్ద అనే కాకుండా ఉండి, అంటే ఎంతో సిటీలలో లైఫ్లు బతికింటాం. ఇక్కడ ఏ వసతులు లేకపోయినా అమ్మ పట్ల ప్రేమతోనే ఇక్కడికి వచ్చి మేము ఆమె పట్ల ఆమెకు సేవ చేసుకుంటున్నాం. Thank you.
మరి ఆ విధంగా ఆచరించుకునేటువంటి యొక్క కంపతిరునాల మహోత్సవం 3 సంవత్సరాలకి ఒక్కసారి జరిగేటువంటి అద్వితీయమైనటువంటి మహోత్సవం. మరి ఎవరైతే ఈ యొక్క కంపతిరునాలలో పాల్గొనేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు కోరుకున్నటువంటి సమస్తమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరబడతాయి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క భక్తజన సందోహాన్ని చూస్తేనే మనకు అర్థమైపోతుంది. మరి అంత విశేషమైనటువంటి అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మనకి అతి చేరువలో అతి దగ్గరలో ఉన్నటువంటి విశేషమైనటువంటి అమ్మవారి క్షేత్రం మహాలక్ష్మి అమ్మవారి క్షేత్రం. మరి తిరుచానూరు తర్వాత ఇంత చేరువలో ఉన్నటువంటి క్షేత్రం మన అమ్మవారి క్షేత్రమే, మహాలక్ష్మి అమ్మవారి క్షేత్రం మాత్రమే. మరి అంత విశేషమైనటువంటి ఈ యొక్క అమ్మవారి క్షేత్రంలో ఎవరైనా కూడా సమస్తమైనటువంటి భక్తులందరూ కూడా సంతానార్థులు సంతానము, అలాగే ధనార్థులు ధనము, ఎంతో మంది ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చేత ఆ యొక్క ఎంతో మంది చాలా విశేషమైనటువంటి అనుగ్రహం పొంది ఉన్నారు. మరి అటువంటి యొక్క అమ్మవారిని దర్శించుకోవడమే మహాపుణ్యం, అమ్మవారి యొక్క సేవలో పాల్గొనడమే మహద్భాగ్యం. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ యొక్క కంపతిరునాల మహోత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. శ్రీ మహాలక్ష్మి నమః.